హాయ్ అండి అందరికీ good morning. Welcome to my channel SR Ramani sarees. చూడండి, శారీ వచ్చేసి ఇలా ఉంటుంది. శారీ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి. రీజనబుల్ ప్రైస్, క్యాట్లాగ్ శారీస్ అండి అవన్నీ కూడా. చూడండి, శారీ అయితే చాలా బాగుంది. శారీ కాస్ట్ వచ్చేసి only 699 free shipping, 699 free shipping అండి. శారీ కావాలన్న స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. శారీ అయితే చాలా బాగుంది, క్వాలిటీ కూడా చాలా బాగుందండి, రీజనబుల్ ప్రైస్. శారీ కావాలన్న వాళ్ళు స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి ప్లీజ్ అండి. శారీ అయితే చాలా బాగుంది, బ్లౌజ్ వర్క్ కూడా చాలా బాగుందండి, చాలా నీట్గా ఉంది. చూడండి, ఈ బ్లౌజ్ మళ్ళీ వేరే ఏ శారీ మీద అన్నా కూడా వేర్ చేసుకోవచ్చండి. శారీ అయితే చాలా బాగుంది. చూడండి, వన్ శారీ తీసుకున్న ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా ఫ్రీ షిప్పింగ్ ఉందండి. Only 699 free shipping, 699 free shipping. ఎవరు మిస్ చేసుకోకండి, రీజనబుల్ ప్రైస్, ఎవరు మిస్ చేసుకోవద్దు. చూడండి, శారీ కావాలన్న స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, శారీ అయితే చాలా బాగుంది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉందండి. శారీ అయితే చాలా బాగుంది. వర్క్ బ్లౌజ్ వచ్చింది, కట్ వర్క్ వచ్చింది. చూడండి, బ్లౌజ్ అంతా కూడా బూటీ వచ్చింది. శారీ కావాలన్న స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.